ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెరపైకి కొత్త ముఖ్యమంత్రి, కాంగ్రెస్లో రేవంత్ రెడ్డికి బిగ్ షాక్. లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి, వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే కొత్తగా వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సొంత పార్టీలోనే రేవంత్ రెడ్డిపై ధిక్కారం పెరిగిందని నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన వరంగల్లో మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. సొంత పార్టీలోనే మెజారిటీ ఎమ్మెల్యేలు సీఎంకు వ్యతిరేకంగా ఉన్నారని, టైం వచ్చినప్పుడు అన్ని బయటపడతాయని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి 39 మంది శాసనసభలో ఆరుగురు పార్టీ నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ అనగా వరంగల్ మీడియాతో మాట్లాడుతూ ఈ రకంగా టైం వచ్చినప్పుడు ఈ రకంగా మొత్తానికి పార్టీ బీఆర్ఎస్ నుంచి ఏదైతే కేసీఆర్ బలం 33కు ఉందని, ఇక అదే రేవంత్ రెడ్డి కేవలం 26 మంది ఎమ్మెల్యేలు బలం మాత్రమే ఉందన్నారు. ఆయన వ్యవహారం నచ్చక సొంత పార్టీలో 38 మంది ఎమ్మెల్యేలు ఆయన వ్యతిరేకిస్తున్నారంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అందుకే తన బలాన్ని మరింత పెంచుకునేందుకు నర్సంపేట మాజీ పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సొంత కాంగ్రెస్ పార్టీ నాయకులే నేను ప్రజలకు ఎలాంటి సేవ చేయలేదని ప్రచారం చేశారన్నారు. దీంతో బాధేసిందని జగ్గారెడ్డి ఎమోషనల్ అయ్యారు. ఓకే, ఇక ఇటీవల జగ్గారెడ్డి పీసీసీ పదవి ఎవరికి కట్టబెట్టినా తనకు అభ్యంతరం లేదని వెల్లడించిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ పార్టీలో తనకు అటెండర్ జాబ్ ఇచ్చినా చేస్తానంటూ జగ్గారెడ్డి సంచలన కామెంట్ చేశారు. రాబోయే 10 ఏళ్లలో ఆయన